Hi friends, welcome to my channel. ఈ గేదె, ఈ వీడియోలో కనిపిస్తున్న మినీ జాతి గేదె అమ్మకానికి ఉందన్న. ఎవరికైనా ఈ గేదె నచ్చినట్లయితే కాల్ చేయండి అన్న, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి. గేదె ఇప్పుడు రెండవ ఈతలో ఉంది. మంచి మిల్క్ ఇస్తుంది. పూటకి 4-4 లీటర్లు కంపల్సరీ ఇస్తుంది. గేదె ధర విషయంలో 95,000 చెప్తున్నారన్న. మీకు ఎవరికైనా ఈ గేదె నచ్చితే కాల్ చేయండి. మినీ జాతి గేదె, ప్యూర్ మినీ. షెడ్లోనే కట్టేసి మేపకుండా ఇట్లా తిప్పి మేపుకోవచ్చు రైతులు. ఒకే దగ్గర షెడ్లోనే కాకుండా బయట తిప్పి మేపుకోవచ్చు గేదె అయితే. చూస్తున్నారు కదా అన్న, ఎంత మంచిగా మేస్తుంది. ఈనడానికి ఇంకొక 3-4 రోజులు టైం ఉంది. పొదుగు కూడా వేసుకొచ్చింది. నాలుగు సన్లు లేవలు ఉన్నాయి. షెడ్లో అయినా పెట్టి మేపుకోవచ్చు అన్న. ఇప్పుడు రెండో ఈత కాబట్టి మిల్క్ పెరిగే అవకాశం ఉంది. ఫస్ట్ ఈతలో అయితే 3-3 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు 4 దాటి 5 క్రాస్ చేయొచ్చు. 4-4 అయితే కంపల్సరీ ఇస్తుంది. షెడ్కైనా రెడీ, తిరిగి మేపడానికైనా రెడీ గేదె అయితే. ఇట్లా రెండు విధాలుగా మేపుకునేటట్లు ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకటేసారి షెడ్లో కూడా కట్టేసి మేపాలంటే మనం ఒకసారి వీలు కాని టైంలో ఇట్లా బయటికి వదిలి మేపుకోవచ్చు గేదెను. మనకు గడ్డి అవైలబుల్ ఉంటే షెడ్లోనే మేపుకోవచ్చు, మన ఇష్టం అది.
ఇప్పుడైతే రెండవ ఈతలో ఉందన్న గేదె అయితే. చూస్తున్నారు కదా, చిన్న పడ్డ, చక్కగా తిరిగి మేస్తుంది. మీకు ఈ గేదె నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి అన్న. ధర విషయంలో కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.